ఏపీలో ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి జిల్లా. ఈ జిల్లాకి గొప్ప పేరు, ప్రఖ్యాతులు, గొప్ప విధానం, ఆప్యాయత అట్లాంటి జిల్లా. ఆ జిల్లాలో ఒక పెద్ద దౌర్జన్యాలు, దోపిడీలు, దుర్మార్గాలు, భూ కబ్జాలు నిలయ వలయంగా మారినటువంటి జిల్లా ఉందా అంటే విశాఖపట్నం జిల్లా. విశాఖపట్నం జిల్లా వైపే అందరూ చూపు. విశాఖలోని 20 లక్షల పాపులేషన్ ఉన్నటువంటి జిల్లా. ఈ జిల్లాలో అనేకమైనటువంటి కులాలు, మతాలు, ప్రాంతాలకి అతీతంగా ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ తలదాచుకున్నటువంటి జిల్లా ఉందంటే అది ఒక విశాఖపట్నం జిల్లాని ఏపీలో ఒక ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అట్లాంటి జిల్లాలో తెర ముందు వైద్యం చేస్తూ తెర వెనక కబ్జాలకి పాల్పడుతున్నటువంటి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఒక డాక్టర్ చేసినటువంటి ఒక కబ్జా కోరు కంత్రి డాక్టర్. ఆ కంత్రి డాక్టర్ ఏం చేశారో చూద్దాం. ఆ కంత్రి డాక్టర్ చేసినటువంటి దుర్మార్గాలు, దోపిడీలు, భూ కబ్జాలు ఎలా చేస్తున్నాడో, ఏ విధంగా చేస్తున్నాడో, ఎంత చేసినా ఎందుకు పట్టించుకోవట్లేదో, జిల్లా యంత్రాంగం కానీ అధికార యంత్రాంగం కానీ ఎందుకు పట్టించుకోవట్లేదో, దీని వెనక రహస్యాలేంటో, దీని వెనక జరుగుతున్నటువంటి తథాంగాలేంటో అన్నీ కూడా విశ్వాస్ టీవీ ఒక స్ట్రింగ్ ఆపరేషన్ ద్వారా అన్ని బట్టబయలు చేయబోతున్నది. వివరాల్లోకి వెళ్తే 2016లో టైటిల్ ఉన్నట్టుగా 2016లో బిల్డింగ్ కడదామని ఆ బిల్డింగ్కి ప్లాన్ అప్రూవల్ తీసుకున్నట్టుగా దొంగ సర్టిఫికేట్లు సృష్టించినటువంటి తెర ముందు డాక్టరు, తెర వెనక కబ్జాకోరు కంత్రి డాక్టరు చేసినటువంటి భగవతమే విశాఖ జిల్లా ఆరిలోవలో జరిగినటువంటి ఈ సంఘటన. 400 గజాలు భూమి. ఈ 400 గజాల భూమి ఎట్లా వచ్చింది? ఆ ఆరిలోవ సిటీ అంటేనే హెల్త్ సిటీ, హెల్త్ హబ్గా మారినటువంటి ఆరిలోవ సిటీ. అట్లాంటి సిటీలో 400 గజాలు వైద్యం నారాయణ హో అనేటువంటి అట్లాంటి డాక్టర్ చేసినటువంటి భోగతాలు చూస్తే రోడ్డుకి ఆనుకొని ఈ రోడ్డు ఏదైతే ఉన్నదో 30 ఫీట్ మినిమం రోడ్డుకి ఆనుకొని బిల్డింగ్ కట్టాలి. కానీ అది లేదు. కనీసం పక్కనే ఉన్నటువంటి గ్రీన్ బెల్ట్ మినిమం 30 అడుగుల దూరంలో గ్రీన్ బెల్ట్ ఆనుకొని కట్టాలి, అది కూడా చేయలేదు. కానీ ఎలక్షన్ టైంలో ఎవ్వరూ లేని సమయంలో టౌన్ ప్లానింగ్ అధికారులు, జీవీఎంసీ కమిషనరు, జిల్లా మేయర్ ఈ ముగ్గురు కలిపి డాక్టర్ దగ్గర, ఆ కంత్రి కిల్లాడి డాక్టర్ దగ్గర కొన్ని లక్షల రూపాయలు తీసుకొని, ముడుపులు తీసుకొని ప్లాన్ అప్రూవల్ చేసేశారు. కానీ ప్లాన్ అప్రూవల్ చేసింది 2016, కానీ ఈరోజు 2023. 2016లో ఉన్నటువంటి ప్లాన్ అప్రూవల్ని 2024 సంవత్సరంలో ఏ విధంగా ఇల్లు కడతారని చెప్పేసి అని అడుగుతూ ఉన్నాం. ఇంత దౌర్జన్యం చేసినా, ఇంత దుర్మార్గం చేసినా, ఇంత దౌర్భాగ్యం చేసినా, ఇంత కబ్జాలు చేసినా, గ్రీన్ బెల్ట్ను కూడా వదలకుండా కట్టేసినా ఎందుకు మీనమేషాలు లెక్క వేస్తున్నారో ఇక్కడ జిల్లా అధికార యంత్రాంగంతో పాటు జిల్లా కమిషనర్ కూడా దీనికి సమాధానం చెప్పవలసిన బాధ్యత రాష్ట్ర ప్రజలకున్నది. ముఖ్యంగా విశాఖ ప్రజలకి కాపాడవలసినటువంటి అధికార యంత్రాంగం ఇట్లాంటి అడ్డదారిలో అట్లాంటి కబ్జాకోరులకి ఎట్లా అప్రూవల్స్ ఇస్తున్నారో అర్థం కావట్లేదని అక్కడ జనం గగ్గోలు పెడుతున్నారు. ఇవన్నీ చూస్తే దీని వెనకే మొత్తం అన్ని చూసుకుందాం. విశాఖ హెల్త్ సిటీలోని భారీగా అక్రమ కట్టడాలు చేసి ఎన్నికల కోడ్ ఉన్నదని తెలిసి కూడా బరితెగించిన కంత్రి డాక్టర్ చేసినటువంటి దౌర్జన్యాలు చూసుకుంటే ఇక్కడ జీవీఎంసీ జోన్ 2 అధికారులతో పాటు అక్కడ ఉన్నటువంటి జీవీఎంసీ కమిషనర్తో పాటు అక్కడ ఉన్నటువంటి జిల్లా మేయర్ కూడా ముగ్గురు కలిసి కళ్ళుండి కబోదుడుగానే డాక్టర్కి అనుమతులు, డాక్టర్ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు బిల్డింగ్ కట్టేటట్టు చేసినటువంటి ఈ దుర్మార్గపు దోపిడీ నిలయ వలయంగా మార్చుకున్నటువంటి జీవీఎంసీ అధికార యంత్రాంగం చేసినటువంటి తతంగం, కళ్ళుండి కబోదుడిగా మారిపోయినటువంటి జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ. శ్రీకాకుళం జిల్లాలోని కూడా ఇదే డాక్టర్ ఎవరైతే ఈ మూల వెంకటరావు అనే డాక్టరు అక్కడ బిల్డింగు 4 అంతస్తుల బిల్డింగ్ ఉన్నది, ఆసుపత్రి ఉన్నది. ఆ ఆసుపత్రి మీద ఏమన్నా ఆసుపత్రి మీద కూడా అనేకమైనటువంటి అక్రమాలు జరిగాయి. కట్టడాలు కూడా రాంగ్ అని చెప్పేసి అని అనేకమైనటువంటి దాని మీద చర్యలు కూడా తీసుకునే పరిస్థితుల్లో కూడా అక్కడ కూడా లేకపోవటము. దీనికంత కారణం ఏంటంటే ముడుపులు తీసుకున్న జిల్లా అధికార యంత్రాంగంతో పాటు ఇక్కడ జరుగుతున్నటువంటి జీవీఎంసీ అధికారులు కూడా చేస్తున్నటువంటి అనవసరమైనటువంటి దుర్మార్గమైనటువంటి వాళ్ళకి అండదండలతో డబ్బులు ముడుపులు తీసుకొని వాళ్ళకి అండగా ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం. డాక్టర్ మూల వెంకట్రావు పేరు చెబితే శ్రీకాకుళం జిల్లాలోనే హడలిపోతున్నారు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజలు. ఈ అక్రమ నిర్మాణం వెనక అక్రమ నిర్మాణం వెనక లక్షలాది మంది చేతులు మారాయని కూడా చెప్తున్నారు. ఇక్కడ ఈ ఆపరేషన్ ఏదైతే విశ్వాస్ టీవీ ఆపరేషన్ చేసినటువంటి ఈ స్ట్రింగ్ ఆపరేషన్లోని అనేకమైనటువంటి సంచలనమైన విషయాలు మీకు స్క్రీన్లో ప్రతిదీ కూడా, ఈ డాక్టర్ ఏం చేస్తున్నాడు, ఈ డాక్టర్ ఏం కబ్జాలు చేస్తున్నాడు, ఈ డాక్టర్ ఏ విధంగా కట్టున్నాడు, ఈ డాక్టర్ అపోలో హాస్పిటల్ దగ్గరలో ఉన్నటువంటి గ్రీన్ బెల్ట్ అని పూర్తిగా BRTS రోడ్డుకి అన్నిట్లకి కూడా వదిలేసేసి ఏ విధంగా ఇక్కడ కట్టడాలు చేస్తున్నాడు అనాథరైజర్గా అని చెప్పేసి అని ఈ కబ్జా కోరు డాక్టర్ పైన మీ ప్రత్యేకంగా ఒక కథనం ప్రచురించబోతున్నాం. నిజాలు నిర్భయంగా మాట్లాడి నిజాలు నిర్భయంగా చెప్పగలిగే దమ్మున్నటువంటి విశ్వాస్ టీవీలోని అందరూ చూడండి, చూసి 10 మందికి షేర్ చేయండి. ఇది జరుగుతున్నటువంటి భూ కబ్జాల పైన, ఈ దుర్మార్గుల పైన, ఈ దౌర్జన్యాల పైన, ల్యాండ్ శాండ్ మైన్ ఇవి జరుగుతున్నటువంటి వీటిలన్నిటిపైన కూడా విశ్వాస్ అండగా ఉంటుంది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఏ లబ్ధిదారుడైతే ఆ పేపర్లు ఉన్నటువంటి ఒరిజినల్ లబ్ధిదారుడు కాకుండా పేపర్లు సృష్టించి ఇట్లాగా ఈ డాక్టర్ లాగా, కంత్రి డాక్టర్ లాగా కబ్జాలు చేస్తున్నటువంటి ఎవరైతే ఈ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరిపైన ఫైట్ చేయడం కోసం విశ్వాస్ టీవీ ముందుంటుంది. దయించి విశాఖ ప్రజలతో పాటు ఏపీలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అక్రమ కట్టడాలపైన ఈ ప్రత్యేకంగా విశ్వాస్ టీవీ దీని మీద కథనాలు వేయబోతున్నది. వదలబోయేది ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలకు అండగా నిలబడినటువంటి, ప్రజల కోసం ప్రజల ఆస్తుల్ని, ప్రజల యొక్క భూములని, ప్రజల యొక్క వాళ్ళ యొక్క ఆలోచనల్ని, విధానాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగే ఏకైక దమ్మున్న channel Vishwas TV channel. Vishwas TV channel అందరూ అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.